హిందుస్థాన్ కంపెనీ వారి ఇండోప్లై. రైతు సోదరులకు నమస్కారం. హిందుస్థాన్ వాళ్ళది ఇండోప్లై. ఇది ముఖ్యంగా పత్తిలో కింది ముడత, పై ముడత, తర్వాత తెల్లదోమ, పేనుబంక, నల్ల nalli, అనేక రకాల రోగాలు నివారిస్తుంది. ఇది ముఖ్యంగా organic ప్రోడక్ట్. దీని కాస్ట్ 650. ఇది 120 లీటర్లు ఎకరానికి స్ప్రే చేయవచ్చు. దీని 250 ml. ఇది గత 2 సంవత్సరాల నుంచి నేను వాడుతున్నాను. రిజల్ట్ అద్భుతంగా ఉంది. మొక్క బాగా పెరుగుదలకు బాగా తోడ్పడుతుంది. అదేవిధంగా ఇది మొక్క వేసిన కాడ నుంచి మిర్చి కానీ, పత్తి కానీ, వంగ, టమాటా, వాణిజ్య పంటల్లో అన్నిట్లో వాడుకోవచ్చు. ఇది 15 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు. దీనివల్ల మనకి అధిక దిగుబడులు వస్తాయి. ఇది రైతులు అందరూ గమనించగలరు. ఇది కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ కాగలరు. ఇది 15 రోజు నుంచి 20 రోజులకు ఒకసారి వాడుకోవచ్చు. కాయ దశ వరకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. గులాబీ రంగు పురుగు కూడా దీన్ని కంట్రోల్ చేస్తుంది. మునుపు మేము కెమికల్ వాడేది. కెమికల్ వాడినప్పుడు ఎకరానికి 5-6 క్వింటాలు వచ్చేది. ఇది వాడిన కాడ నుంచి 8-9 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. ఇది మాకు బాగా నచ్చింది కనుక రైతులకి తెలియజేస్తున్నాం. అందరూ వాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. పూత బాగా రాలకుండా మంచిగా కాయ అయ్యేటట్టు ఉపయోగపడుతుంది. మంచి రిజల్ట్ ఉంది. వ్యాధి నిరోధక శక్తికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇది పత్తి బాగా కాయలు ఎక్కువ వస్తాయి, కొమ్మలు బాగుంటుంది. దీని యొక్క ప్రభావం పుచ్చకాయలు రాకుండా ఆపుతుంది. ముఖ్యంగా ఈ మధ్య రైతులు ఎక్కువ గులాబీ రంగు పురుగు నుంచి రక్షణ కోసం రకరకాల ప్రోడక్ట్లు వాడుతున్నారు. కానీ ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది సూపర్ రిజల్ట్ ఉంది. గత 2 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. ఇది పత్తికి ముఖ్యంగా ఎర్ర nalli, పేనుబంక, తెల్ల nalli, తర్వాత అనేక రకాల చీడపీడలు, పై ముడత, కింది ముడత, తర్వాత నల్లదోమ, పేనుబంక మొదలైన రైతులందరూ ఇది వాడవలసిందిగా కోరుతున్నాను. పత్తి రైతులు, మిరపతోట రైతులు ముఖ్యంగా వాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. హిందుస్థాన్ కంపెనీ వారి ఇండోప్లై.